హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మటన్ బిర్యానీ చూపించబోతున్నానండి. చాలా యమ్మీగా ఉంటుంది, ట్రై చేయండి. మటన్ ఇష్టపడే వాళ్ళకైతే ఇది చాలా బాగా ఇష్టపడతారు. అది కూడా బిర్యానీలో మటన్ ముక్క తినాలి అనుకునే వాళ్ళకి సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ఆల్రెడీ నా ఛానల్లో ఉంది, చేశాను, కావాలంటే అది సెర్చ్ చేయండి. ఇది ఫుల్ వీడియో తీస్తున్నాను, కానీ కొన్ని క్లిప్స్ మిస్ చేశాను, ఎందుకంటే నా ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను కాబట్టి కొన్ని కొన్ని మాత్రమే వీడియో తీసుకున్నాను. అయినా మీకు ప్రాసెస్ క్లియర్గా అర్థమయ్యేలాగా వివరంగా చెప్తాను చూపించి. చూడండి ఎంత బాగుందో రైస్ ముక్క కూడా అంతే బాగా కుక్ అయింది. రైస్ కూడా పొడి పొడిగా ఉంది, చాలా బాగా కుక్ అయింది. నేను నార్మల్ రైస్తోనే చేశాను, బాస్మతి రైస్ కాదు. ఇవి కూడా చాలా బాగా వచ్చింది, ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి మటన్ 2 kgs తీసుకున్నాను, నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇది మటన్ 2 kgs. దానిలో ఇప్పుడు కలపాల్సిన మసాలాస్ చూపిస్తాను. 2 స్పూన్స్ అంత సాల్ట్ వేస్తున్నాను నేను చూపించే స్పూన్ తోటి. మీ దగ్గర ఏ స్పూన్ ఉన్నా అవైలబుల్గా వేసేసుకోండి. పసుపు ఒక హాఫ్ స్పూను, తర్వాత కారం ఒక 5 స్పూన్స్ అంత వేసుకుంటున్నాను ఈ చిన్న స్పూన్ తోటి. మీ పెద్ద స్పూన్ అయితే ఒక 2.5 సరిపోతుంది కారము. స్పైస్ తినే వాళ్ళు ఉంటే 3 స్పూన్స్ వేసుకోండి. 5 స్పూన్స్ అంత కారం వేసుకొని గరం మసాలా ఒక 2 స్పూన్స్, ఈ చిన్న స్పూన్ తోటి 2 స్పూన్స్ అంత గరం మసాలా. తర్వాత ధనియాల పొడి అప్పటికప్పుడు పట్టుకున్నాను, అల్లం పేస్ట్ అయినా ధనియాల పొడి అయినా గరం మసాలా 3 ఫ్లేవర్స్ బాగుంటాయి, అప్పటికప్పుడు పట్టుకోండి, సూపర్గా ఉంటాయి. ఇగో వేసాను ధనియాల పొడి 2 స్పూన్స్, అల్లం వెల్లుల్లి ముద్ద కూడా ఒక 2 స్పూన్స్ వేసేసుకోండి, సరిపోతుంది. ఈ నేను వేసే స్పూన్ తోటి 2 స్పూన్స్ అంత సరిపోతుంది. ఇంకా మొత్తం నీట్గా మసాలా అంతా ముక్కకు పట్టేలాగా మిక్స్ చేసేసుకోండి. నేను చూపించిన విధంగా చేత్తోనే కలుపుకుంటే మనకి ముక్కకి మొత్తం మసాలా చక్కగా ఈవెన్గా కలిసిపోయి అప్పుడు వేసిన ఉప్పు కారం మసాలా అంతా ఈవెన్గా పడుతుంది. ఇప్పుడు పెరుగు వేసుకుందాము. పెరుగు ఒక పావు లీటర్ అంత పెరుగు వేసుకోండి, సరిపోతుంది. దాంట్లోనే ఇప్పుడు ఆయిల్ ఒక 1 స్పూన్ అంత వేసుకోండి, పెద్ద స్పూన్ తోటే వేసేసుకొని చక్కగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. నిమ్మకాయలు మీ దగ్గర ఉంటే ఒక 3 చిన్న నిమ్మకాయలు చక్కగా పిండేసుకొని ఆ రసాన్ని కూడా వేసుకోండి. నేను వేసాను, ఆ క్లిప్ మిస్ అయింది. వేసేసుకొని ఇలా 1 అవర్ పాటు నానబెట్టండి. నానబెట్టేసుకొని కుక్కర్లో 3 విజిల్స్ ఉడికించుకోండి, ఇంకా వాటర్ ఏం వేయొద్దు. ఈలోపు స్టవ్ మీద డేక్షా పెట్టేసుకొని వాటర్ తగినన్ని వేసేసుకొని, ఎసురు కంటే కాస్త ఎక్కువగా వేసుకొని బియ్యాన్ని ఉడికించేసుకోండి. వాటర్లో మసాలా దినుసులు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అన్నీ వేసి ఉడికించి పక్కన పెట్టేసుకొని ఆ వాటర్ వంపేసేయండి. ఇంకా ఈ టైంలో అదే డేక్షాలో నేను ముందుగానే ఉల్లిపాయలు అవి బ్రౌన్ ఆనియన్స్ కోసము ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఆ డేక్షాలోనే నెయ్యి ఉంది కదా, నెయ్యితో ఫ్రై చేశాను చిన్న డేక్షాలోనే. ఇప్పుడు అన్నం చూడండి, ఒక లేయర్ పరుచుకున్నాను. ముందుగా ఎప్పుడైనా సరే కర్రీని ఫస్ట్ లేయర్గా వేస్తే అడుగు మాడినట్టు ఉంటుంది, అందుకే అన్నం వేసుకోవాలి. ఎప్పుడైనా సరే రైస్ని ఫస్ట్ లేయర్ వేసుకొని నెక్స్ట్ లేయర్లో మన కర్రీని ప్రిపేర్ చేసుకున్నాం కదా కుక్కర్లో, అసలు చుక్క కూడా వాటర్ వేయకుండా కర్రీ చేసుకోండి. అంటే 3 విజిల్స్ ఉడికించుకోండి, అప్పుడు ముక్క బాగా ఉడుకుతుంది. డైరెక్ట్గా వేస్తే ఉడకదు మటన్ కాబట్టి. చికెన్ అయితే డైరెక్ట్గా అయినా వేసేయచ్చు. ఇలా సెకండ్ లేయర్ మటన్ కర్రీని వేసేసుకోండి. మీ దగ్గర కలర్స్ ఉంటే ఫుడ్ కలర్స్ కూడా వేసుకోండి. కొత్తిమీర పుదీనా కూడా జల్లేసుకొని సెకండ్ లేయర్లో, ఇంకా లాస్ట్ లేయర్లో అన్నం వేసుకొని ఇంకా మొత్తం పరిచినట్టు అనుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టొమాటో ఉంటే జీడిపప్పు కూడా వేసుకోండి ఫస్ట్ లేయర్లో. కొత్తిమీర పుదీనా ఇంకాస్త నెయ్యి ఉంటే అది కూడా వేసేసుకొని మిగిలిన కర్రీని ఇలా పైన వేసుకుంటే మనకి ఫుడ్ కలర్స్ వేయాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఈ కలరే సరిపోతుంది, సూపర్గా వస్తుంది. ఇంకా ఉల్లిపాయలు చెప్పాను కదా, టొమాటో, ఉల్లిపాయలు, జీడిపప్పులు లేవు అందుకే వేయలేదు. మీరు కావాలంటే వేసేసుకోండి. వేసుకొని ఒక 20 మినిట్స్ కదిలించకుండా లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. కొంతమంది చెప్తారు హై ఫ్లేమ్లో 15 మినిట్స్, లో ఫ్లేమ్లో 15 మినిట్స్ అని. కాదండి, లో ఫ్లేమ్లో మాత్రమే హాఫ్ అన్ అవర్ అయినా 20 మినిట్స్ అయినా, అప్పుడు మన రైస్ అడుగు పట్టకుండా చక్కగా వస్తుంది ఏ బిర్యానీ అయినా సరే. ఇంకా ఉడికించేసుకుంటే మన టేస్టీ టేస్టీ మటన్ బిర్యానీ సూపర్గా రెడీ అయిపోతుందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.